ఉన్నటువంటి పౌరులు ఎమర్జెన్సీ టైంలోనే కాదు, బీసీ కుల విపి సింగ్ మండల కమిషన్ సిఫార్సులు అమలు చేయనప్పుడు కూడా చాలామంది మావోయిస్టులోకి వెళ్ళిపోయినటువంటి నాయకులు ఉన్నారు. నేను చాలామంది లీడర్స్తో మాట్లాడినప్పుడు ఆ రిపోర్ట్స్ నా దగ్గర విన్నటువంటి సందర్భాలు ఉన్నాయి, ప్రత్యక్షంగా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఈ దేశంలో వెనకబడతనం ఉంది, దాన్ని అభివృద్ధి చేద్దామని పోవటం తప్ప వాళ్ళ జీవితాలను పరంగా పోయడం మరొకటి కాదు. వాళ్ళు పోవటం వల్ల కుటుంబ ఆదాయం పోతుంది, ప్లస్ కోర్టులు కేసులు ఇవన్నీ చికాకులు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ బేరు చేస్తూ ఇవన్నిటిని బేర్ చేస్తూ కూడా వాళ్ళు పోతా ఉన్నారు. సో పాలక వర్గాలు అనుసరించేటువంటి ఏదైతే ఉన్నదో ఆర్థిక అసమానతల్ని సరిచేయకుండా ఈ దేశ అభివృద్ధి జరగదు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ యొక్క పాలకుల వైఖరి వల్లనే టెర్రరిజం పుట్టుకొస్తుంది. ముఖ్యంగా అటు మావోయిస్టులనండి ఇంకొక వర్గాలండి ఆ విధంగా ఉన్నదని తెలియజేస్తున్నాను. దేశంలో తుపాకీ ద్వారా రాజ్యం వస్తుందంటే వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా చేయట్లేదు కాబట్టి తుపాకీ ద్వారా అంటున్నారు. భారత పార్లమెంట్లో చదువుకున్నోడికి, టాలెంట్ ఉన్నోడికి, సేవ చేసినోడికి, ప్రజల కోసం పనిచేసినోడికి చట్టసభలో గెలిపించే పరిస్థితి లేదు. భారతదేశం డెమోక్రసీ కాదు, ప్లూటోక్రసీ. భారతదేశంలో ఉన్నది ప్రజాస్వామ్యం కాదు, ధనిక స్వామ్యం, ధనస్వామ్యం తప్ప మరొకటి కాదు. భారత పార్లమెంట్లో సాక్షాత్తు 543 మంది లోక్సభ సభ్యులుంటే 519 మంది వందల కోట్లు ఉన్నటువంటి కోటేశ్వరులు, ఆస్తిపరులే ఉన్నారు. అది వాళ్ళ వ్యక్తిగత ఆస్తి. ఇంకా కుటుంబ ఆస్తులని లెక్కేస్తే ఇంకా ఎన్ని వందల కోట్లు ఉంటాయి, ఎన్ని వేల కోట్లు ఉంటాయి, ఇంకా ఎన్ని లక్షల కోట్లు ఉంటాయి అంతే లేదు. సో వాళ్ళు ఎప్పుడో కొన్నప్పుడు 1950లోనో లేకపోతే 1910లో కొన్న రేట్లు పెడితేనే ఇప్పటికి వందల వేల కోట్లు వస్తున్నాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ మార్కెట్ రేట్ల ప్రకారం చూస్తే ఎంత వస్తుందో చూడాలి. సో వీటన్నిటిని తట్టుకోలేక భూమి పంపిణీ సరిగ్గా జరగక, రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగాల పరిధి దాటి రాజ్యాధికారంలో వాటేయక ఈ దేశ ప్రజలు అసంతృప్తికి లోనవుతున్నారు. దానికి మావోయిస్టులు మారుతున్నారంటే వీళ్ళే ప్రజల నుంచి వెళ్ళారు, అలా ఆకాశం నుంచి ఇతర గ్రహాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు. సో వాళ్ళంతా దేశభక్తులనే చెప్పక తప్పదు. కాకపోతే వాళ్ళని అడవుల్లో ఈ దోమలు, ఇగో నేను ఇక్కడ దోమలు ఇందాక నుంచి చూస్తూనే ఉన్నారు మీరు, దోమలు కుడతా ఉన్నాయి. ఏ దోమ కుట్టిద్దో, డెంగ్యూ దోమ కుట్టిద్దా, మలేరియా దోమ కుట్టిద్దా? ప్రపంచాన్ని జయిద్దాం అనుకున్నటువంటి అలెగ్జాండరే మలేరియా దోమ కుట్టి చనిపోయాడు. సో ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. సో వాళ్ళని ప్రజల్లోకి వచ్చి పని చేయమంటున్నాం. మీరు నిజంగా దేశభక్తులైతే ఆ అడవులను నమ్ముకొని కాకుండా ప్రజల్లోకి వచ్చి పనిచేయండి. ఆ విధంగా ప్రజాస్వామ్యం మీ ఐడియాలజీ ప్రచారం చేయండి. ఇప్పుడు 10 ఏళ్ళకి కాబట్టి 50 ఏళ్ళకి, మీకు ఇప్పుడు 100 ఏళ్ళు గడిచింది కదా. మన 69లో ఏం పోయారు, 69 నుంచి డివిజన్లు జరుగుతూ ఉన్నాయి, ముఠాలు ముఠాలు అయిపోయినాయి కదా. సో ప్రజల్లోకి వచ్చి పనిచేయండి. తద్వారా మెప్పించి, ప్రజలను మెప్పించి ఆ విధంగా అధికారంలోకి చట్టసభల్లో మీరు అనుకున్నటువంటి చట్టసభలను తీసుకొచ్చి దేశ ప్రయోజనాల కోసం పాటుపడండి. ఆ విధంగా ముందుకు పోవాలి. సో అంతే తప్పితే నియంతృత్వం, కమ్యూనిస్ట్ నియంతృత్వం, సోషలిస్ట్ నియంతృత్వం ఇవన్నీ చెల్లవు. మీరు చైనాలో ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు. పెట్టుబడులు ఇప్పుడు ధారాళంగా 100కి ఏ దేశం లేనంత పెట్టుబడులు, ఇండియాలో కంటే ఎక్కువ పెట్టుబడులు అక్కడ ఉన్నాయి. 100కి 70% పెట్టుబడులు ప్రైవేటు పెట్టుబడులు బహుళజాతి సంస్థలు పెడతా ఉన్నాయి. మీరు ఎటు దేశపోతున్నారో మాకు తెలుసు. అందుకోసం ఆ ఏ దేశంలో ఉంటే ఆ దేశ అవసరాలు రీత్యా ప్రణాళిక రూపొందించుకుని ముందు పోవటమే కమ్యూనిస్టులు లేకపోతే ముఖ్యంగా మావోయిస్టులు ఉన్నటువంటి ముందు ఉన్నటువంటి ఎజెండాగా నేను చెప్పదలుచుకున్నాను.
ఈ కమ్యూనిస్టుల గురించి ఎక్కువ వీడియో చెప్తే ఎందుకు అంతసేపు చెప్తా ఉంటున్నారు. సో విద్యార్థులు, యువజనులు, చదువుకున్న వాళ్ళు, అనేక మంది ఎక్స్పర్ట్స్ మావోయిస్టులోకి వెళ్ళిపోయారు గతంలో. దానికి అనేక మంది ప్రొఫెసర్లు, అధ్యాపకుల సహాయ సహకారాలు ఉండేవి. అనేక కుటుంబాలు మగ్గినాయి. ఒకవైపు రాజ్యం దానిపైన దాన్ని చేస్తూ హింసలకు వీళ్ళని ఇబ్బంది పెడుతుంది, వీళ్ళని సమసమాజం అంటూ వెళ్ళారు. ఆ విధంగా అనేక వందల, సుమారుగా 11,000 కుటుంబాలు తెలుగు రాష్ట్రాల్లోనే ఇబ్బందులు పడ్డాయనేది చెప్పదలుచుకున్నా. దేశవ్యాప్తంగా ఇంకా చాలా కొన్ని వేల కుటుంబాలు, కొన్ని పదుల వేల కుటుంబాలు నష్టపోయినాయి. సో ఏదేమైనప్పటికీ జనజీవన స్రవంతిలోకి వచ్చి పనిచేసి మీ సిద్ధాంతాన్ని ప్రచారం చేసి మీరైతే ఏం చేస్తారో చెప్పండి. మీరు గ్రామ పంచాయతీ గెలిచి అక్కడ చేయండి. మేము అడవిలో కూర్చొని మేము అక్కడేదో రాజ్యం తీసుకొచ్చాం. మైదాన ప్రాంతాలకు రండి. ఇక్కడ అనేక మంది వైట్ కాలర్స్ ఉన్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజల కోసం పనిచేసే వాళ్ళు కూడా తెల్ల చొక్కాలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. గమనించండి, ఐడెంటిఫై చేసి మీతో కలిసి వచ్చేటువంటి ప్రజాతంత్ర శక్తులతో కలిసి ఆ విధంగా ప్రజల మెరుగైన జీవితాల్లో, వారి జీవితాల్లో వెలుగునిండటానికి బాటలు వేయాలని ఆ విధమైనటువంటి విధానాలతోనే మీరు ముందుకు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, సో అడవిలో నుంచి బయటికి రావాలని అన్నలను కోరుతా ఉన్నాను. మావోయిస్టులు పునరాలోచన చేసుకొని 10% ఉన్నటువంటి ట్రైబల్ ప్రాంతం నుంచి, జనాభా 10% ఉంది కదా ట్రైబల్ ఏరియాస్లో, గిరిజన ప్రాంతాల్లో, 90% ఉన్నటువంటి మైదాన ప్రాంతంలోకి వచ్చి పనిచేయండి. మీరు ఏదో ఒక ప్రాంతం పేరు పెట్టుకోండి. కావాలంటే మా న్యూ లక్ష్య సంస్థ బ్యానర్ కూడా మీకు ఇచ్చేస్తాను. నేను ఇంక కొత్త సంస్థ పెట్టుకుంటాను, నాకు ఇయడానికి అభ్యంతరం లేదు. జనజీవన స్రవంతిలోకి మీలాంటి దేశభక్తులు జనజీవన స్రవంతిలోకి వచ్చి పనిచేయండి. చాలా వేదికలు ఉన్నాయి. నేను పనిచేసే, ఇంకా నేను న్యూ లక్ష్య కాకుండా చాలా వేదికలు ఉన్నాయి కాబట్టి చాలా వేదికలు ఉన్నాయి. మీకు పేర్లు పెట్టడం కూడా కొత్త కాదు, మీకు తెలియదు కాదు, ఉద్యమకారులు మీరు. ప్రజల్లోకి వచ్చి పనిచేయండి. ఇంకా మెరుగైన జీవితాలు ఉంటే ఆ విధంగా ప్రజా జీవితం బాగుండడానికి, వారి జీవితాలు వెలుగులు నిండటానికి బాగుంటుంది. ఆ వైపుగా ప్రణాళిక సిద్ధం చేసి ఎత్తుగడలతోని ఈ దేశ అభివృద్ధికి మీ మీద మాకేం కక్ష కార్పణ్యాలు, మీరంటే మాకు వినలేని గౌరవం. కానీ మీ జీవితాలని ఒకటి పణంగా పెడుతున్నారు, జీవితాలు కోల్పోతున్నారు అనేది మాకున్న బాధ. ఇదేదో మైదాన ప్రాంతంకి వచ్చి ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోరాడాలని, ప్రపంచవ్యాప్తంగా 200 దేశాలు ఉంటే 200 దేశాల్లో 170, 180 దేశాలు ప్రజాస్వామ్యతంగానే ఉన్నాయి. 3 దేశాలే కదా కమ్యూనిస్టు, అందులో చైనా పెట్టుబడులు 70% పైగా, చాలామంది 90% పెట్టుబడులు ప్రైవేట్ పెట్టుబడులు అంటున్నారు. క్యూబా, వియత్నాంకి సంబంధించి చాలా చిన్న దేశాలు అవి. సో అందుకోసం మారుతున్న ఆధునిక ప్రపంచ గమనం మీకు తెలియదు కాదు. శిక్షణా తరగతులు 10 రోజుల నుంచి నెల రోజులు నడుపుతారు, మీకు ఇవన్నీ క్లాసులు చెప్పుకుంటారు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో మారుతున్న కాలానుగుణంగా మీ విధానాలు ఏదైతే ఉన్నాయో వాటిని చేంజ్ చేసుకుని అప్డేట్, చేంజ్ అని నేను అన్నా అప్డేట్ చేసుకోండి. అమెరికా బాగా డెవలప్ అయింది కాబట్టి అక్కడ తీసుకొచ్చిన ఫ్యాక్టరీని ఎక్కడ పెడితే సెట్ అవుతాయా? అక్కడ పరిస్థితులు వేరు, అక్కడ మంచు కురిసే పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ ఉన్న పరిస్థితులను తీసుకుని ఎక్కడ పెడితే అక్కడ అభివృద్ధి జరుగుతుంది. అందుకోసం ఎక్కడే పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితుల ప్రకారం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందు పోవాలని మనం చేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్, మీరు కూడా ప్రజల లోకి వచ్చేసి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకునేవాళ్ళు నేను మొదటివాడిని. Thank you అన్నలారా, thank you పెద్దలారా, మిత్రులారా.